కిషన్ రెడ్డి గారు నిన్న దావోస్ పర్యటన గురించి మాట్లాడుతున్నారు కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న మీరు దావోస్ ఎకనామిక్ ప్లాట్ఫామ్ లో వివిధ కంపెనీలు అన్ని దేశాల కంపెనీలు సంబంధించి అక్కడ వచ్చి ఒప్పందాలు చేసుకుంటాయి ఆ అవగాహన కనీసం మీకు ఉండాలి ఎందుకనంటే ఇదే దావోస్ లో ఉత్తరప్రదేశ్కి వెళ్లి మహారాష్ట్రకు సంబంధించి బీజేపీ పాలిట రాష్ట్రాలు అంటే బీజేపీ ముఖ్యమంత్రులు కూడా దాంట్లో పాల్గొని వాళ్ళు కూడా భారతదేశానికి సంబంధించిన కొన్ని కంపెనీస్ తోటి ఒప్పందాలు చేసుకొని ఆ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ ని ఆ రాష్ట్రాలకి తీసుకొని వెళ్ళడం అండ్ ఎంఓయూస్ కూడా సైన్ చేసుకోవడం జరిగింది మీరు ఏ రకంగా అయితే తెలంగాణ రాష్ట్ర ఎంఓయూస్ పేపర్లకి మటుకే పరిమితం అయితే అని మీరు మాట్లాడుతుండ్రు అంటే మహారాష్ట్ర దానితో పాటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రులు మీ ఫడ్నవీస్ గారు చేసుకున్న ఎంఓయోస్ కూడా పేపర్లకి మటుకే పరిమితమా ముందు దానిపైన తెలంగాణ ప్రజలకి మీరు స్పష్టత చెయ్యాలి స్పష్టత చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది ఈ రోజు బిఆర్ఎస్ పార్టీలకి తొత్తులు లేక బిఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడేదానికి వర్త పలికే విధంగా మీరు కుమ్మక్కై రాజకీయాలు చేస్తుందని నిన్న మీ యొక్క ప్రెస్ మీట్ ద్వారా చాలా స్పష్టంగా మీ మాటల్లో తెలంగాణ ప్రజానీకానికి కనబడ్డది అండ్ నేను సూటిగా ఒక విషయాన్ని ప్రశ్నించదలుచుకున్నా గత పదేళ్ళుగా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రులుగా మీరు ఏదైతే ప్రాతినిధ్యం వహించినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కానీ హైదరాబాద్ నగరానికి కానీ మీరు ఎన్ని నిధులు తీసుకొని వచ్చారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మీ బాధ్యత కూడా ఉంది ఇక్కడికెళ్ళే మీరు ఎంపీగా కూడా బాధ్యత వహిస్తున్నారు కేంద్ర మంత్రిగా ఉన్నారు మీరు నిధులు తీసుకురాకుండా మీరు అధికారంలో ఉన్న విషయాన్ని మర్చిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గత పదేళ్ల కంటే అత్యధిక ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ ని దావోస్కెళ్లి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రాతినిధ్యం పోయించి తీసుకొని వస్తే అటు కేటీఆర్ తో జీర్ణించుకోలేక మాట్లాడుతుంటే ఆయనకి వత్తాసు పలుకుతూ ఆయనకు తొత్తులు లేక ఈ రోజు బిజెపి పార్టీలో ఉన్న మీరు కూడా అదే రకంగా మాట్లాడడం అనేది సరికాదు నిజంగా మీకు బాధ్యత ఉంటే తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావాల్సిన నిధులు తీసుకొని వచ్చి దాని తర్వాత మీరు విమర్శించాలని చెప్పి కిషన్ రెడ్డి గారు హెచ్చరిస్తున్నా